నమస్తే అండి. ఈరోజు నేను పెరుగు తాలింపు చేస్తున్నానండి. పెరుగు తాలింపు, మజ్జిగ తాలింపు ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా అంటారండి. నేను మాత్రం పెరుగు తాలింపు అంటాను. ముందు పెరుగులో నీళ్ళు వేసి కలుపుకోవాలండి. చిక్కగా ఉండాలండి, పలసగా లేకుండా ఇలాగా. ఇప్పుడు ఇందులో
Sir please sir, she won't repeat it. మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను.
పసుపు, ఉప్పు వేసుకోవాలండి. పసుపు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి.
ఆంటోనీ, నువ్వు తెలియక ఇప్పుడు క్షమాపణ చెప్పావు. ఇప్పుడు అదే మంచిది. నేను స్ట్రాంగ్గా లేకపోయాను.
ఉప్పు
తప్పు చెప్పింది తనే.
లేకపోతే తెల్లగా కనిపిస్తుందండి, బాగుండదు. పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుందండి. బాగా కలుపుకోవాలండి కలిసేలాగా.
ఇది కూడా నాకు
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి పచ్చిమిర్చి, బాగుంటుంది.
పని చేయగలను.
ఉల్లిపాయ పెద్దదండి.
బంగాళదుంప కూరేనా? అయిందా? రండి భోంచేద్దాం. అలాగే.
అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి
ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మ ఇంకా ఎవరు లేరా? లేదురా, జేవియర్ వాళ్ళ నాన్న ఊళ్ళో లేడు.
కలిసేలాగా.
వచ్చేటప్పుడు భార్య పిల్లలతో వచ్చాడు. నేను ఆ విషయం ఇప్పుడే మొదటిసారి చూస్తున్నాను. ఒకవేళ తన తరఫున అడిగేవాళ్ళు ఎవరైనా ఉండుంటే ఇలాంటి ఇంటర్నేషనల్ వ్యక్తికి కనపెడతారా ఏంటి? ఏది ఏమైనా కూడా మాస్టర్ని భుజాల మీద ఎక్కించారు కదా, అదే నాకు క్లారిటీ.
చూడండి, ఇలా కలుపుకోవాలండి బాగానే.
మీరందరూ కూడా తను కాలేజీలో ఉండడం కంటే రేపు
నేను చాలా డౌన్ పెట్టి
తను కూడా నువ్వేం గొడవ పెట్టుకోకు.
పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి రుచి. కానీ కొంతమంది వేసుకోరండి పచ్చిమిర్చి, నేను ఎక్కువ వేసుకుంటానండి. ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఎక్కువ వేసి.
ఆంటోనీ జీప్ ముందు రావడంతో బ్రేక్ వేశాను.
తమను మాత్రమే కాదు, ఫాదర్ని కూడా. ఎందుకని? అవును, ఆ అమ్మాయి పెట్టుకున్న గొడవలకి మీ ఫాదర్ కాలేజీలో.
ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. ఇప్పుడు కారం వేసుకోవాలండి. కారం మర్చిపోయాను, తగినంత కారం. కారం వేసి కలుపుకుంటే
నేను అతన్నే చూస్తున్నానని నీకెలా తెలుసు?
ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలండి. తాలింపుకి నూనె ఎక్కించుకున్నానండి. నూనె మరిగింది. ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నానండి. చటపటలాడిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. ఎండు మిరపకాయలు వేసుకోవాలండి.
కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకుంటానండి నేను. తాలింపు వేగిందండి, కొద్దిగా వేగాలి, కొద్దిగా వేగితే బాగుంటుంది. వేగిందండి, తాలింపు వేసుకోవాలి. ఇంతేనండి, మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.